ఆడుదాం ఆంధ్ర రాయదుర్గం నియోజకవర్గ క్రీడా పోటీలు బుధవారం రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్ మైదానంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. APIIC చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి బుధవారం మధ్యాహ్నం సుమారు 11:30 గంటల సమయంలో జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో APIIC చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ, మట్టిలో నుండి మాణిక్యాలను వెలికితీయాలనే సదుద్దేశంతోనే ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని గుర్తు చేశారు. క్రీడాకారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, MPDO Kondaiah, municipal commissioner Diwakar Reddy, పలువురు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కబడ్డీ ఆటను ప్రారంభించిన మెట్టు గోవిందరెడ్డి కాసేపు క్రీడాకారులతో కలిసి కబడ్డీ ఆడారు. క్రీడాకారులను ఉత్సాహపరిచారు.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమంలో అన్ని స్కూల్ డెవలప్ అయిందా లేదా? మీకు స్కూల్ డెవలప్ అయిందా? ముందు కూర్చొని బెంచ్లు ఉన్నాయా? స్కూల్ ఉన్నాయా? మంచి భోజనం ఉన్నాయా? ఇంగ్లీష్ మీడియం ఉన్నాయా? మంచి బిల్డింగ్లు ఉన్నాయా? ఇప్పుడు అన్ని బిల్డింగ్లు వచ్చినాయి కదా. బాగుంటాయి. దానికోసమని విద్యతో పాటు ఇంకా ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలా? శరీరానికి కష్టం పెట్టాలా. కష్టం పెట్టాలంటే స్పోర్ట్స్ ఆడాలా. అంటే స్పోర్ట్స్ అనేది ఆరోగ్యానికి ఎంతో ముఖ్యం. ఎగ్జాంపుల్ ఆలోచిస్తాను. నేను డైలీ మార్నింగ్ 1 అవర్ వాక్ చేస్తానంట. 1 అవర్ వాక్ చేసి అర్ధ గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ప్రాణాయామం చేస్తాను. ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయిన తర్వాత 15 రోజులు చేయలేదు. చేయకపోతే నా క్యాలరీస్ ఎంత ఉండాలో నాకు 150 క్యాలరీస్ ఉండాలని ఎంతైంది? 174 అయింది. డాక్టర్ దగ్గర పోతే ఏమంటారంటే, ఏమా వినండి, డాక్టర్ ఏమంటారంటే, సార్ మీరు రాజకీయం ఎంత ముఖ్యమో, భోజనం చేసేది ఎంత ముఖ్యమో, వ్యాయామం కూడా శరీరానికి అంతే ముఖ్యం. భోజనం చేసినామంటే ఖచ్చితంగా వ్యాయామం కూడా కంపల్సరీ చేయాలి. దానికోసమని ఈ స్పోర్ట్స్ ఆడుదాం ఆంధ్ర అనే ఉద్దేశం మన గౌరవ తెచ్చారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే ఎంతో మంది స్పోర్ట్స్ ఉంటారు, క్రీడ అవకాశాలు ఉంటాయి, మంచి ప్లేయర్స్ ఉంటారు. అటువంటిది బట్ ఒక స్కూల్ ఉంది, ఇక్కడ విలేజ్ లెవెల్ ఉంటారు. విలేజ్ నుంచి ఎక్కడ మండలం కావాలి, మండలం నుంచి హెడ్ క్వార్టర్ కావాలి, ఎక్కడ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్, ఇక్కడ నుంచి జిల్లా కావాలి, జిల్లా నుంచి స్టేట్ కావాలి, స్టేట్ నుంచి స్టేట్, స్టేట్ నుంచి కంట్రీ, కంట్రీ నుంచి నేషనల్, ఈ లెవెల్కి తీసుకెళ్ళాలి. మీరు మట్టిలో మాణిక్యాన్ని తీయాలనే ఉద్దేశంతో మీరు మీరందరూ కూడా ఈ పూర్తి స్పోర్ట్స్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఇది చేసుకోవాలి. ఏమో వచ్చినాం, ఏమో ఆడినాం కాకుండా ఇంకా వచ్చిన పోయినా కాదు. కారణాలు అంటే ప్రతిది కూడా ఏ పని చేసినా కూడా 71 ఎవరైనా ఇంకా ఉంటారా మీరేనా ఏబా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.